ఆల్ రైట్ ఉస్మాన్ సాగర్ దగ్గర సిచ్యువేషన్ ఏంటి ప్రస్తుతం మా ప్రతినిధి లక్ష్మీకాంత్ మనకి లైవ్లో డీటెయిల్స్ అందించేందుకు తెలుసుకుంటారు లక్ష్మీకాంత్ ఏమిటి పరిస్థితి కలెక్టర్తో కూడా మాట్లాడుతుంటున్నారు కొద్దిసేపటి క్రితం ఏమంటున్నారు అక్కడ వరద పరిస్థితి ఎలా ఉంది ఎస్ హైదరాబాద్ నగరంలో జంట జలాశయాలకు ఒక్కసారిగా వరద పోటెత్తడంతో మూసీ నది ఉగ్రరూపం దాల్చిందని చెప్పొచ్చు మనం ప్రస్తుతం ఉస్మాన్ సాగర్లో ఉన్నాం ఎలాంటి సిచ్యువేషన్ మీకు వివరించే ప్రయత్నం చేస్తాం మనం చూస్తున్నటువంటి ఉస్మాన్ సాగర్ మొత్తం కూడా ఇక్కడ పదహైదు గేట్లు ఆపరేషన్ చేసి మొత్తం వచ్చిన వరద మొత్తం కూడా దిగువ ప్రాంతాన్ని మూసిలికి విడుదల చేస్తున్నారు అదేవిధంగా హిమాయత్ సాగర్ కూడా ఉంది సో మొత్తం నిన్న రాత్రి నుంచి కూడా దాదాపు ముప్పై ఐదు వేల క్యూసెక్లు ఉంటే ఇప్పుడు మార్నింగ్ అది ముప్పై వేల క్యూసెక్లకు తగినట్లుగా మనకు తెలుస్తుంది మొత్తం మీద ఈరోజు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉన్న సిచ్యువేషన్ మరింత వరద పెరిగే అవకాశం ఉంటుంది భారీ వర్షాలు వస్తాయనే ఒక ఫోర్కాస్ట్ అయితే అధికారులు మొత్తం కూడా అంచనా వేసి దాని ప్రకారంగా మొత్తం ఒక ప్రియ ముందస్తు ప్రికాషన్స్ అయితే తీసుకునే పరిస్థితి ఉంది సో టీవీ నైన్తో మనతో మాట్లాడడానికి జలమండలికి సంబంధించినటువంటి జనరల్ మేనేజర్ సంతోష్ అదేవిధంగా డీజీఎం మన్ మనతో ఉన్నారు మాట్లాడడానికి ముందుగా మీరు చెప్పండి జీఎం గారు ఏంటి సిచ్యువేషన్ ఫోర్కాస్ట్ కాస్ట్ ఏమన్నా ఇంకా పెరిగే అవకాశం ఉందా తగ్గే అవకాశం ఉందా దిగువ ప్రాంతాల్లో పరివాహక ప్రాంతాలు మూసి పరివాహక ప్రాంతాలు మొత్తం జల దిగ్బంధనాలు చిక్కున్నాయి ఇంలిబాన్ బస్ స్టాండ్స్ కావచ్చు కాలనీలు కావచ్చు నిన్నటి నుండి కంటిన్యూస్గా కురుస్తున్న వర్షాలతోనే నిన్న అత్యధికంగా రెండు జంట జలాశయాలతో నుండి ముప్పై నాలుగు వేల ఏడు వందల ఎనభై క్యూసెక్లు విడుదల చేయడం అయింది ఈ ప్రస్తుతం ప్రస్తుతం రెండు రిజర్వాయర్ల నుండి ఇరవై ఐదు వేల క్యూసెక్లకు దీన్ని తగ్గించడం జరిగింది సో మీరు అంటే ఇంకా ఇప్పుడు ఎగువ ప్రాంతాల్లో ఏ జిల్లాలో మీకు క్యాచ్మెంట్ ఏరియా ఉంది ఏ ప్రాంతాలలో అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది ఫ్లడ్ ఇంకా పెరిగే అవకాశం ఉందా తగ్గే అవకాశం ఉందా మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రస్తుతము ప్లానింగ్ సొసైటీ ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రైన్వే స్టేషన్స్లో అన్నీ కూడా మానిటర్ చేయడం అవుతుంది దాంట్లో ఇప్పటివరకు అయితే ఉదయం నుండి పెద్ద పెద్దగా వర్షం నమోదు కాలేదు కానీ ఫోర్కాస్ట్ మాత్రం ముందే ఉంది దాన్ని బట్టి నిన్నటి నుండి కూడా అన్ని డిపార్ట్మెంట్లకు కూడా సమాచారం ఇచ్చి గేట్స్ ఆపరేట్ చేయడం అవుతుంది సో అది అందరినీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా అలర్ట్ చేసి ప్రయత్నం దాని తర్వాతనే ఈ ఆపరేషన్ చేయడం జరుగుతుంది ఓకే ఓకే ఇది తాజా సిచ్యువేషన్ సో మొత్తం మీద ఇక్కడ అలర్ట్ గా ఉన్న సిచువేషన్ ఉంది జంట జలాశయాలు వరద నీరు భారీగా వస్తుండటంతోనే ఎగువ ప్రాంతాలకు మొత్తం కూడా ఫ్లడ్ వాటర్ రిలీజ్ చేయడం ఆ తర్వాత మూసి పరివాహక ప్రాంతాలు మొత్తం కూడా చాలా పట్టుకు జల దిగ్బంధాలను చిక్కుకున్నారు వాళ్ళకు పునరావాసం కేంద్రాలు పంపించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి రైట్ లక్ష్మీకాంత్